మాజీ సర్పంచ్ బలిరామ్ గారు ఎడ్లరేగడి తాండా వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సర్దార్ తాండా మాజీ సర్పంచ్ రాజేందర్ గారు కూడా కోరుతా ఉన్నాం. అందరికీ గట్టిగా చప్పట్లు. నాగూర్ కే గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ ఈరప్ప గారు వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తొందరగా రండి. మరి అదేవిధంగా బోర్గి ఎంపీటీసీ కిరణ్ గారు, నాగూర్ కే ఉప సర్పంచ్ నర్సప్ప గారు వేదికపై ఆహ్వానిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా యువ నేతలు క్రాంతి యువత మండల అధ్యక్షులు నాగూర్ గారు కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కంగ్టి టౌన్ యువత అధ్యక్షులు వీర్ శెట్టి గారు కూడా వేదికపై ఆహ్వానిస్తా ఉన్నాం. అందరికీ జై శ్రీరామ్, బోలో భారత్ మాతా కీ.
ఎడ్యుకేషన్ ఇంటికాడ ఉండి కూడా మహిళ కూడా పని చేసుకోవచ్చు, ఇంకా వేరే కూడా డెవలప్మెంట్ చేసుకోవచ్చు. అటువంటి ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ లింగాయత్ కానీ మరాఠా కానీ ఇంకా వేరే వేరే కమ్యూనిటీలు ఉంటారు, వాళ్ళ కోసం ఓబీసీ అవసరం ఉంది. ఓబీసీ అవసరం ఉంది, అందుకోసంకే గత పది సంవత్సరాల నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాం ఓబీసీ కోసం. ఎన్సీబీసీ చైర్మన్ నుంచి సోషల్ జస్టిస్ మినిస్ట్రీ దాకా అన్ని ప్రపోజల్ తీసుకొని పోయినాం. అయితే కూడా అది పెండింగ్ ఉంది. తప్పకుండా ప్రధానమంత్రి చెప్పినట్లు రాబో రోజుల్లో ఓబీసీ కూడా చేసుకుంటాం. అంతే అట్లానే మా దళిత బంధు కోసం, దళితుల కోసానికి వర్గీకరణ విషయం కూడా పెండింగ్ ఉంది, అది కూడా చేసుకుంటాం. ఎస్టీ కోసానికి ఎస్టీ రిజర్వేషన్ కానీ సేవాలాల్ జయంతి విషయం కూడా చేసుకుంటాం. ఇటువంటి ఎన్నో పని చేసుకుంటా పోయిన ప్రధానమంత్రి గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా సవాస్ అని ఎన్నో డెవలప్మెంట్ చేసుకున్నారు. మహిళా కోసానికి ఉజ్వల్ గ్యాస్ యోజన కానీ, బేటీ పడావో బేటీ బచావో యోజన కానీ, లేకుంటే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కాబట్టి ఎన్నో పని చేసుకున్నాం. ఇటువంటి పని ఇంకా కావాలంటే ఇంకో పని తిరిగి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కావాలి. అందుకోసానికి ప్రతి ఒక్కరు కోరుకున్నది ఒకటే, పదమూడు తారీఖు ప్రతి ఒక్కరు కమల గుర్తు పూలు పోసి ఓటేసి గెలిపించాలి అంటే ఈ డెవలప్మెంట్ చేసుకుంటాం. గత పది సంవత్సరాలు డెవలప్మెంట్ చేసేటప్పుడు ప్రతి డెవలప్మెంట్లో ప్రతి స్కీమ్లో కేంద్రీయ వాటా ఉంటుంది, కేంద్రీయతోనే మొత్తం పని అవుతాయి. ఎన్ఆర్ఈఎస్ పని అంటే కూడా అక్కడ నుంచి సెంట్రల్ నుంచి ఫండ్ ఉంటాయి. అందులో ఇటువంటి ఏ ఏ డెవలప్మెంట్ కావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ కన్సర్న్తోనే అవుతుంది. ఇక్కడ మాకు రైల్వే లైన్ జరూరత్ ఉండే, ఆ రైల్వే లైన్ కోసం కూడా మేము కొట్లాడినాం, రైల్వే లైన్ తీసుకొని వచ్చినాం.
ఇంకా వేరే వేరే డెవలప్మెంట్ కూడా చేసుకోవచ్చు. అందరికీ కోరేది ఒకటే ఉంది, ఇక్కడ అందరు కూర్చున్న వాళ్ళు, బూత్ కమిటీ వాళ్ళు ఉన్నారు, శక్తి కేంద్రాలు ఉన్నారు, మండల ప్రెసిడెంట్లు ఉన్నారు. ప్రతి ఒక్కరు ఇక ఐదారు రోజు మంచిగా పనిచేసిన తర్వాత తప్పకుండా మా యాభై శాతం ఓటు వస్తే రాబో రోజుల్లో కూడా జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ కూడా గెలివే ఛాన్సెస్ ఉంటుంది. మీకు అందరూ చెప్పేది ఒకటే, తప్పకుండా రాబో రోజుల ఈ ఇక్కడ కూడా హైదరాబాద్.
మనకు ఒక ప్రత్యేకమైన మనకు గుర్తింపు ఉంది. మరియు మనము మన నియోజకవర్గం యొక్క రాజకీయ ఒక్కసారి విశ్లేషించుకుంటే కంటి ఎటుపోతే గెలుపు అటు ఉంటుంది. మరి ఈనాడు జరిగిన పరిణామము బీజేపీ పార్టీ యొక్క కుండ నిండా నిండి పొర్లుతున్నది. ఇప్పుడు నిండు కుండను ఈనాడు ఈ బీజేపీ పార్టీకి ఇంత బలోపేతం చేయడానికి ఈనాడు మన పార్టీలో చేరిన సర్పంచులకు, మాజీ సర్ ఉప సర్పంచులకు, మరియు ఎంపీటీసీలకు, మరియు అన్ని రకాల నాయకులు అంద అందరు నాయకులకు నా హృదయపూర్వకంగా వారికి అభినందనలు, మరి వారికి స్వాగతం అని ఈ సందర్భంగా నా ఆత్మీయులను నేను స్వా ఆత్మీయులకు స్వాగతం తెలుపుతున్నాను. అయితే మిత్రులారా, మనము ఈనాడు చేయవలసిన ఈ యొక్క ప్రత్యేకమైన పరిస్థితి ఏమిటంటే, చేయవలసిన పోరాటం యొక్క ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈనాడు మనం ఏదో పార్లమెంట్ ఎన్నిక ఉన్నది, మన బీబీ పటేల్ గారి ఎన్నికని కానీ లేకుంటే మోడీ గారి ఎన్నికని కాదు, ఈనాడు మన దేశం యొక్క భవిష్యత్తును నిర్ణయం చేసుకునే నిర్ణయం నిర్ణయించబడే ఎన్నిక అనేది మనం గుర్తించవలసిన అవసరం ఉన్నది. నిన్ననే మీరు ప్రధానమంత్రి గారి ఏదైతే వారి ఇంటర్వ్యూ మీరు కొంత ఎవరైనా చూసినట్టయితే టీవీలో ఆయన స్పష్టంగా చెప్పిండ్రు, ఈ ఎన్నికలలో బయట దేశాల వారు వాళ్ళు వాళ్ళు ఏదో విధంగా ఎన్నికలను ప్రభావితం చేసి మన దేశానికి మన పార్టీకి నష్టపరిచే ప్రయత్నం చేస్తున్నారనే సంకేతాలు మనకు మన ప్రధానమంత్రి మన ప్రియమైన నాయకుడు మోడీ గారు చెప్పడం జరిగింది. ఇది వాస్తవం. ఎందుకంటే
ప్రధానమంత్రి ఎవరుండాలో నిర్ణయించేటువంటి ఎన్నికలు ఇవి. మరి భారతదేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు రెండు రెండు సార్లు చేసిన తర్వాత భారతదేశం ఎట్లుంది, మనం ఎట్లున్నామో మీకు అందరికీ తెలుసు. మరి మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలన్నా, పప్పు అని పేరున్నటువంటి రాహుల్ గాంధీ కావాలన్నా మీరు చెప్పాలి. నరేంద్ర మోడీ గారు కావాలి. ఎందుకు నరేంద్ర మోడీ గారు కావాలనేందుకు రెండు విషయాలు చెప్తా. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మనం అందరం కూడా ఈరోజు మన పిల్లలందరూ కూడా హైదరాబాద్లో, ముంబైలో, ఇంకెక్కడ కూడా ఉంటే ప్రశాంతంగా ఉన్నాం. ఒక పదేళ్ల కిందట మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు హైదరాబాద్లో ఆడ బాంబు పేలింది, ఈడ బాంబు పేలింది, ఆడ కత్తులతో పొడుచుకున్నారు, ఆడ మత కల్లోలాలైనాయి అని వింటుంటేమా లేదా? మీరు కాదు, మనమందరం కూడా మన మీ పిల్లలందరూ ఎట్లున్నారో ఒక టెన్షన్ ఉంటుండే, బాధ ఉంటుండే, భయం ఉంటుండే. ఈరోజు ఎక్కడ కూడా ఒక్క బాంబన్న పేలుతుంది ఎక్కడన్నా? ఎక్కడ బాంబు పేలట్లేదు, ఎక్కడ కత్తిపోటు లేవు. అంటే హైదరాబాద్ కానీ పెద్ద పెద్ద నగరాలు కానీ ప్రశాంతంగా ఉన్నాయి. హైదరాబాద్లో మనం ఉండకపోవచ్చు, మీరు లేరు హైదరాబాద్లో, కానీ మీ బంధువులు ఉన్నారు, మీ పిల్లలు ఉన్నారు, మీ పిల్లల మనుమలు ఉన్నారు, అందరు కూడా హైదరాబాద్ లాంటి సిటీలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు సంతోషంగా ఉన్నారంటే నరేంద్ర మోడీ గారు పటిష్టంగా పవర్ఫుల్గా ఉన్నారు కాబట్టి ఒక్క బాంబు కూడా పేలలేదు. ఎందుకు పేలలేదు? ఎవడైతే పాకిస్తాన్ వాళ్ళు మన దగ్గర బాంబులు పెట్టి పేలుస్తుండే.